ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో రెండు తెలుగు రాష్ట్రాలలో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున మనకు ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయలు ఉండగా, ఈరోజు అది ఒక వంద డెబ్బై రూపాయలు పెరిగి ఒక లక్ష ఇరవై మూడు వేల ఒక వంద డెబ్బై రూపాయలు అయింది. ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండగా, నూట యాభై రూపాయల ధర పెరిగి ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయల ధర ఉన్నది. ఎయిటీన్ క్యారెట్స్ పది గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున తొంభై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉండగా, నూట ముప్పై రూపాయల ధర పెరిగి తొంభై రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు ధర ఉన్నది ఈరోజు. అలాగే కిలో వెండి ధర నిన్నటి రోజున మనకు ఒక లక్ష అరవై ఆరు వేల రూపాయలు ఉండగా, ఈరోజు రెండు వేలు పెరిగి ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయల ధర అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.